AP BJP కొత్త చీఫ్ ఎవరు అనే చర్చ ఇప్పుడు ఆ పార్టీలో జోరుగా నడుస్తోంది. అయితే ఇప్పటి వరకు ఉన్న పురంధేశ్వరిని పక్కన పెట్టి ఆ ప్లేస్లో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని తేవాలని బీజేపీ ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. దాదాపు ఆయనే ఖాయమైపోయినట్లే అనే టాక్ కూడా నడుస్తోంది. ఆ పదవిలో ప్రస్తుతం ఉన్న దగ్గుబాటి పురంధేశ్వరి పదవీ కాలం త్వరలో పూర్తి కాబోతోంది. పురంధేశ్వరి 2022లో ఏపీ బీజేపీ ప్రెసిడెంట్గా పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఆమె పదవీ కాలం 2 ఏళ్లు మాత్రమే. అయితే ఆమె ప్లేస్లో రాబోతున్న నల్లారి కిరణ్ కుమార్ మొన్నటి ఎన్నికలకు ముందు కాంగ్రెస్ నుంచి బీజేపీలోకి వచ్చారు. రాజంపేట లోక్సభ స్థానం నుంచి బీజేపీ తరపున పోటీ చేశారు. ఆ టైంలో వైసీపీ నేత మిథున్ రెడ్డి చేతిలో 70,000కు పైగా ఓట్ల తేడాతో నల్లారి ఓడిపోయారు. ఆ తర్వాత కొన్ని నెలల పాటు ఆయన పాలిటిక్స్ కి చాలా దూరంగా ఉన్నారు. దాంతో ఆయన్ని కూడా వాడేయాలని బీజేపీ డిసైడ్ అయింది. దాంతో ఆయన్ని మళ్లీ యాక్టివ్ మోడ్లోకి తీసుకొచ్చి వైసీపీ లీడర్స్ మొత్తాన్ని కూడా బీజేపీ వైపుకు షిఫ్ట్ చేయించాలని ప్లాన్ చేస్తోంది. ఇకపోతే ఆయన కూడా బీజేపీలోకి వెళ్లడానికి గ్రౌండ్ లెవెల్ ప్రిపరేషన్ లో ఉన్నారు. అలాగే రాయలసీమకు చెందిన కొంతమంది రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేతలతో కలిసి వెళ్లి వాళ్లతో పాటు తాను బీజేపీ కండువా కప్పుకోవాలని నిర్ణయించుకున్నారు. కర్నూలుకి చెందిన శిల్పా చక్రపాణి రెడ్డి, అనంతపురానికి చెందిన అనంత వెంకటరామిరెడ్డి వంటి రెడ్డి కమ్యూనిటీకి చెందిన వాళ్లతో నల్లారి సంప్రదింపులు జరుపుతున్నారు. మాజీ మంత్రి రఘువీరారెడ్డి, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ప్రాణ స్నేహితులన్న విషయం తెలిసిందే. ఇక నల్లారి బీజేపీలోకి వెళ్తున్న సందర్భంగా రఘువీరారెడ్డికి ఫోన్ చేసి బీజేపీలోకి రావాలని ఆహ్వానించారు. అయితే రఘువీర అటు కాంగ్రెస్ లో కంఫర్ట్ జోన్ లో ప్రశాంతంగా ఉండటంతో నల్లారి ఆఫర్ ని రిజెక్ట్ చేశారట. దాంతో నువ్వు రాకపోతే రాకపోయావు, కానీ వైసీపీ నేతలు ఎవరైతే కడప, కర్నూలు, అనంతపురం, రాయలసీమల్లో ఉన్నారో వాళ్ళని ఒప్పించి బీజేపీలోకి వచ్చేలా చేయాలంటూ కోరారట నల్లారి. అయితే రఘువీర మాత్రం అలా చేయను అని చెప్పేశారట. ఇదంతా పక్కన పెడితే అమిత్ షా, మోడీ వ్యూహం ఏమిటో ఇప్పుడే అర్థమవుతోంది. అటు టీడీపీని తిట్టకుండా జాగ్రత్త వహిస్తూ ఇటు నల్లారిని రంగంలోకి దింపి 2029 ఎన్నికల సమయానికి బీజేపీ ఒక మోస్తరు పోటీకి దిగేలా పార్టీని ఏపీలో బలోపేతం చేసే దిశగా ఆలోచిస్తున్నట్లు అర్థమవుతోంది. దాంతో నల్లారి బీజేపీ హైకమాండ్ పెద్దల ముప్పు పొందడానికి ఈ పరిస్థితిని తనకు అనుకూలంగా మార్చుకోవడానికి ఇప్పటి నుంచే వైసీపీ నేతల్ని ఆకట్టుకునే పనిలో పడ్డారనే విషయం తెలుస్తోంది. బీజేపీలోకి వస్తే తగిన గౌరవం ఇస్తామని వైసీపీ నేతలకు kiran kumar reddy ఆశ చూపిస్తున్నారని విషయం తెలుస్తోంది. మొత్తానికి చూస్తే kiran kumar reddy మీద ఎంతో పెద్ద బాధ్యతనే బీజేపీ పెట్టబోతోంది. మరి ఆయన మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఆయన నిలబెట్టుకుని వైసీపీ నేతల చేతికి కమలాలు ఇస్తారా, వాళ్ళు పుచ్చుకుంటారా చూడాలి.